ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. బిడ్డ, నీ కోరికలు నెరవేరటం లేదు అని, నీ ఆశలు ఫలించటం లేదు అని ఎంతో నిరుత్సాహంగా కూర్చుని ఉన్నావు కదమ్మా. నీ కోరికలన్నీ నెరవేరుతాయని నీకు మాట ఇస్తున్నానమ్మా. నా మీద నమ్మకం భక్తి ఉంటే వెంటనే నన్ను కానీ అయ్యప్ప స్వామిని కానీ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి. ఆయన మీద నమ్మకంతో మనం అయితే బాబాగారు పంపించిన సందేశాలు అయితే వినాలండి. బాబాగారు పంపించిన సందేశం వింటే మనకి వెంటనే మనశ్శాంతి కలుగుతుందండి. కష్టం తీరటానికి, కోరిక తీరటానికి కొంచెం సమయం పట్టినా సరే మన మనసు అయితే కొంచెం తేలికవుతుంది కదండి. బాబాగారి మీద నమ్మకం కలుగుతుంది కదా. అందుకే మన బాబాగారు మనకి ధైర్యం చెప్పటానికి ఇటువంటి సందేశాలను మన వరకు పంపిస్తూ ఉంటారండి. ఇవి అక్షరాల సత్యం ఫ్రెండ్స్. నా జీవితంలో బాబాగారు పంపించే ప్రతి సందేశము కూడా నాకు కనెక్ట్ అవుతుందండి. కాబట్టి మీరు కూడా నమ్మకంతో బాబా చెప్పే సందేశాలు వినండి. మీ మనసుకి ప్రశాంతత కలుగుతుంది. బాబా మీ కోరికలు నెరవేరుస్తారు అనే నమ్మకం కూడా కలుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే బాబా గారిని స్మరిస్తూ బాబా గారిని కానీ అయ్యప్ప స్వామిని కానీ మనసులో అనుకున్నారు కదండి. ముందుగా అయితే బాబా గారిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. తల్లి, నిన్ను ఇన్నాళ్ళు పట్టి పీడిస్తున్నటువంటి ఏడునాళ్ళు శని నువ్వు చేసినటువంటి ఒక మంచి పని వల్ల నిన్ను వదిలి వెళ్ళిపోయిందమ్మా. ఇప్పటి నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది. అనుకోకుండా నీకు ధనాభివృద్ధి కలుగుతుంది. చేసేటటువంటి పనిలో ఎలాంటి సమస్యలు ఉండవు, ఎలాంటి ఆటంకాలు ఉండవు. పట్టిందల్లా బంగారం అవుతుంది. నువ్వు ఏ పని అయితే చెయ్యాలి అని అనుకుంటున్నావో ఆ పని ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. స్నేహితులని కలుసుకుంటావు. అయితే వారి నుండి నీకు మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు తల్లి. ఏ విషయంలోనూ కూడా తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. నీ మంచిని కోరేవారు ఉన్నారు. ఎవరో నీకు తెలుసు. వారితో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకో తల్లి. బంధువుల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండు.
ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండు తల్లి. నువ్వు చెప్పుడు మాటలు వింటున్నావు నాయనా. నీ మంచి కోరేవారిని, నీ శ్రేయస్సు కోరేవారిని దూరంగా ఉంచుతున్నావు. నీకు నూతన వ్యక్తులతో పరిచయం కలుగుతుంది. వారి వల్ల నీకు వ్యాపారానికి అనుకూలంగా ఉంటుంది. బంధుప్రీతి వల్ల కొద్దిగా అధికమైన ఖర్చులు చేస్తూ ఉంటావు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు చేసిన అప్పులన్నీ తీరిపోతాయి. కానీ ఇకపై అప్పు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండమ్మా. నీ కుటుంబంలో ఒక వ్యక్తి వల్ల బాధపడుతున్నావు. ఆ బాధ కూడా ఇక నుంచి తీరిపోతుంది. మీ కుటుంబం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటారమ్మా. ఎవరైతే నిన్ను నిందించారో వారే నీ చెంతకు చేరుతారు తల్లి. ఏ విషయం గురించి అయితే ఆలోచిస్తున్నావో ఆ విషయంలో నువ్వు శుభవార్త వింటావమ్మా. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, గురువారం రోజున 5గురికి అన్నదానం చెయ్యమ్మా. అలా చేయటం వలన నీకు అంతా మంచి జరుగుతుంది. మీ కుటుంబం అంతా కూడా ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉంటారు తల్లి అని అయితే మన బాబాగారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. మనం ఎవరికైనా అన్నదానం చేయటం వలన, అన్నదానమే కాదండి, కనీసం ఒక అరటిపండు దానం చేసినా సరేనండి, అది 1000 రెట్లు పుణ్య ఫలితంగా మనకు తిరిగి వస్తుందండి. మీకు ఉదాహరణకు చెబుతున్నాను ఫ్రెండ్స్. మనందరికీ సినీ యాక్టర్ ఆలీ గారు తెలుసు కదండి. అలాగే వాళ్ళ భార్య జుబేదా ఆలీ గారు ఉన్నారు కదండి. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది. వారు అప్పుడప్పుడు చూస్తానండి వీడియోస్. చాలా మంచిగా ఆవిడైతే లేని వారికి సహాయం చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళు ఇప్పుడే కాదంటండి, వాళ్ళ అమ్మగారు వాళ్ళ అత్తగారు వాళ్ళు ప్రతి గురువారం కూడా లేని వాళ్ళకి వాళ్ళకు ఉన్నంతలో సహాయం చేసేవారంటండి. ఇప్పుడు చూడండి వాళ్ళు ఎంత మంచి పొజిషన్లో ఉన్నారు ఫ్రెండ్స్. మనకి ఆస్తిపాస్తులనే కాదండి, మనకి మన బిడ్డలకైనా మంచి జరుగుతుంది కదండి. మనకు ఉన్న దాంట్లోనే చేయవచ్చండి. ఇప్పుడు ఎక్కువ డబ్బున్న వాళ్ళు ఎక్కువగా దానం చేస్తారు. మనకి మనం ఉన్నంతలో చేయాలండి. గురువారం గురువారం ఎవరికైనా ఒక పండు కానీ మీకు తోచిన ఫ్రెండ్స్, మీరు ఎంత చేయగలిగితే అంత చేయండి. అలా చేయటం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది అక్షరాల సత్యమండి. మీరు ఎవరైనా జుబేదా ఆలీ గారి ఛానల్ చూస్తే కామెంట్ చేయండి. ఆవిడ చూసారండి, చాలా పెద్ద మొత్తంలో అయితే దానం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళు కాబట్టి, మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి మనకున్నంతలో మనం చేద్దాం ఫ్రెండ్స్. అలా చేయటం వల్ల తప్పకుండా మనకైతే మంచి జరుగుతుందండి. బాబాగారికి కూడా ఇష్టం కదండి అన్నదానం చేయటం అంటే చాలా ఇష్టం అండి. బాబాగారు స్వయంగా ఆయన చేతులతోటి అందరికీ వండి పెట్టేవారు. మనకు కూడా అదే చెబుతూ ఉంటారు, లేని వారికి సహాయం చేయండి అని. మనం అలా సహాయం చేశాము అంటే బాబాగారు మనకి ఏదో రూపంలో మంచి చేస్తారండి.
ఇంక ఇప్పుడైతే అయ్యప్ప స్వామిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. తల్లి, ఈ రోజు నీకు మంచి జరగాలి అని ఆరంభమైందమ్మా. ఎలాంటి సందర్భంలోనైనా ఆలోచనలు అనుకూలంగా చెయ్యి. మన ఆలోచనలే నిజమవుతాయి. నువ్వు ఎందుకోసం ఆలోచిస్తున్నావో అలాగే జరుగుతాయి. అందువల్ల నువ్వు ఏదైతే వద్దనుకుంటున్నావో ఆ ఆలోచనలు దూరంగా పెట్టు. కావలసిన అవసరమైన వాటి గురించే ఆలోచించు. నీకు కావలసినవి నెరవేరుతాయి అని నమ్మకంతో ఉండమ్మా. అప్పుడే నీకు ప్రతి ఆలోచన కూడా నీకు ఆనందాన్ని ఇస్తుంది తల్లి. జీవితంలో ఒంటరిగా పోరాడిన నీకు ఆరుదల మాటలు చెబుతున్నాను అని అనుకోవద్దమ్మా. నిజమైన ఈ మాటలు నీ సాయి తండ్రి సత్యవాక్కులు తల్లి. ఎప్పుడూ నీతోనే ఉంటాను, నీకు దగ్గరగా ఉంటాను, ఎప్పుడూ కూడా మంచి దారిని చూపిస్తాను. శోధనలతో కృంగిపోయినప్పుడు నమ్మకం చేయవదలదు. ఎలాంటి కష్టంలోనైనా సరే నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడు అని నువ్వు మరవవద్దు తల్లి. నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా అవి వేరెట్లై నువ్వు దక్కించుకుంటావు. సాయి తండ్రి నీతోనే ఉన్నాను. కొన్నిసార్లు నువ్వు గమనించటం లేదు అంతే తల్లి. గమనించటానికి నువ్వు ప్రయత్నం కూడా చేయటం లేదమ్మా. ఇక నుంచైనా గమనించు, ఆలోచించు. కష్టం వచ్చినప్పుడు కృంగిపోవద్దు. ఇప్పుడు నీకు ఉన్న సంతోషాన్ని పోగొట్టుకోవద్దు. నీకు రాబోయే ఆనందాలు, అవకాశాలు ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు తల్లి. అంతా అయిపోయింది, జీవితానికి ఏదీ లేదు అని నువ్వు నిరుత్సాహపడవద్దు తల్లి. ఇప్పుడు కూడా నీకు చెబుతున్నానమ్మా, నీ కోసం చాలా సంతోషాలు, ఆనందాలు, అదృష్టాలు నీ కోసం ఎదురు చూస్తున్నాయమ్మా. తప్పకుండా ఇవన్నీ కూడా నీ దగ్గరికి చేరుతాయి. నువ్వు జీవించటానికి ఎన్నో దారులు ఏర్పరుస్తున్నాను. ఎప్పుడూ కూడా వ్యతిరేక ఆలోచనలు చేస్తున్నావు. నువ్వు చేయకూడదు అని అనుకున్నా సరే నిన్ను మీరి అవి నీ మనసులోకి వచ్చేస్తున్నాయి. ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు నేను చేయగలను, నేను గెలుస్తాను అని అనుకునే నువ్వు అప్పుడే ఆ క్షణమే ఏదైనా జరిగిపోతుందేమోనని లోతు మనసుతో భయపడిపోతున్నావు తల్లి. ఒకటి తెలుసా తల్లి, ఆలోచనలు కూడా కర్మలకి ప్రతిఫలమే. కాబట్టి నువ్వు గట్టిగా నిర్ణయించుకుని నీకు వచ్చే ఆలోచనలు దూరంగా పెట్టు. ఈ రోజు నుంచి నీ జీవితం వేరే కోణంలో పయనించబోతుందమ్మా. కొన్ని మంచి మార్పులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. అవును తల్లి, తీయటి జీవితాన్ని, ఆనందాన్ని ఈ రోజు నుంచి నువ్వు ప్రారంభించబోతున్నావమ్మా. అలాంటిది ఈ క్షణం నుంచి నీకు ఆరంభమవుతుంది. నీ దుఃఖమంతా కూడా ముగిసిపోతుంది. నీ ఇంట్లో ప్రకాశవంతమైన వెలుగు రాబోయే కాలం వస్తుందమ్మా. నువ్వే నమ్మలేని పెద్ద సంతోషం అందుకుంటావమ్మా. అది అందుకోవటానికి సిద్ధంగా ఉండు తల్లి. దుఃఖాలను, బాధలను, ఓటములను చూసిన నువ్వు గెలుపు విజయాలను రుచి చూస్తావు తల్లి.
నీ కలలు కోరికలు తీరే రోజులు రాబోతున్నాయి. నువ్వు చేయవలసింది వల్ల ఒకటేనమ్మా. నీకు వచ్చే చిన్న చిన్న సమస్యలు, చిక్కుముడులు అన్నీ కూడా నీ సాయి తండ్రికి అప్పగించేసేయ్. ఎందుకంటే నువ్వు జీవితకాలం పోరాడే సమస్యలు నీ బాబా తండ్రి ఒక్క క్షణంలో తీర్చేస్తాడు కాబట్టి. ఈ క్షణం నుంచి ప్రతిదీ కూడా నాకు అప్పగించమ్మా. నీ మనసు ఎంతో ఆనందంగా ఉండేలా నేను చేస్తానమ్మా. బాధపడవద్దు తల్లి. నీ మనసుని కృంగిపోనివ్వద్దు. అసలు నిరుత్సాహపడవద్దు. భయం ఆందోళనతోటి కూర్చోవద్దు. రాసి పెట్టుకో అమ్మా, నీ జీవితంలో అతి మంచి రోజులు రాబోతున్నాయి. మంచి సిరి సంపదలతో ఆనందంగా, మంచి పేరుతో అందరూ మెచ్చుకునేలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తావు తల్లి. కాబట్టి జరిగిపోయిన వాటి గురించి ఆలోచించవద్దు. నువ్వు చేసుకున్న పుణ్యం వల్ల నన్ను పూజించగలిగావు. నీ పుణ్యమంతా కూడా మూటగట్టి నీ సాయి తండ్రి నీకు మంచి బహుమతిగా ఇస్తున్నానమ్మా. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివమ్మా. నీ సాయి తండ్రి మసీదులో ఎవరైతే అడుగు పెడతారో వారికి ఎటువంటి కష్టాలు రావు తల్లి. నీ సాయి వాక్కు నీకు అర్థమైంది కదమ్మా. నా చెయ్యి పట్టుకున్న నీకు నీ చెయ్యి ఎవరు వదిలినా సరే నీ సాయి తండ్రి మాత్రం అస్సలు వదలడు తల్లి. ఇక నుంచి కన్నీరు పెట్టవద్దమ్మా. ఈ రోజు నుంచి ప్రశాంతంగా ఉండు. ఎలాంటి కష్టం, సమస్య, బాధ నీ దరిదాపుల్లో కూడా రానివ్వను. నీతో ఉండి నేను అంతా చూసుకుంటానమ్మా. నీకు ఇకపై అంతా శుభమే జరుగుతుంది. సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు
అయ్యప్ప స్వామిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.